ఆ.
ఆ, దేనికి?
దేనికనేది చెప్పలేదు సార్.
ఆ,
తలుపులు తీయండి అన్నారు.
ఆ,
తలుపులు ఎందుకు సార్ అన్నా, ఏ తీయండి దొంగలు ఉన్నారని తెలిసింది అని అన్నారు.
ఉమ్,
అదేంటి సార్ ఉండండి మా సారు చెప్తాం అన్నాం. మీ సార్ ఎవరు అన్నారు.
ఉమ్,
అపార్ట్మెంట్ సార్ అన్నాం.
ఉమ్,
ఎవరు అంటున్నారు అన్నారు. మగోళ్ళే ఉంటున్నారు సార్ అన్నాం.
ఉమ్,
మగోళ్ళు ఏమంటున్నారంటే సారు ఫోన్ చేస్తాను. మా అబ్బాయి వెళ్ళబోయాడు.
ఉమ్.
వెళ్ళబోతే గబగబా ఒక ఆయన దూకి ఒక ఆయన నెట్టి వచ్చే వాళ్ళే తోసుకొని వచ్చారండి.
పోలీసులు తోసుకొని వచ్చేసారు.
నన్ను తీయమన్నారు, నేను తీయలేను, నా చెయ్యి నొప్పిగా ఉంది, గేట్ నేను నెట్టలేను అన్నా.
వాళ్ళే తోసుకొని వచ్చారు. ఆ, ఉమ్, ఆ.
అంటే వాళ్ళే నెట్టుకుంటూ వచ్చేసారు.
పోలీసులే గోడ దూకారు. ఆ?
ఒకళ్ళు ఒకళ్ళు దూకి ఒకళ్ళు నెట్టుకొని వచ్చేసారు.
వాళ్ళు పోలీసులేనా దొంగలా?
వచ్చేసేసి గబగబా మా అబ్బాయి మా అబ్బాయి ఫోను లాక్కొని ఇలా మెడ పట్టుకొని ఈడ్చుకుంటా పైకి వెళ్ళారు.
లేకపోతే వాళ్ళు గోడ దూకడం ఏంటి వాళ్ళు? ఆ. నిన్ను కూడా చేయి పట్టుకున్నాడా?
మెడ పట్టుకున్నారు, మెడ
మెడ పట్టుకొని తీసుకెళ్ళాడా? ఆ?
మెడ పట్టుకొని ఇలా మెడ పట్టుకొని పైకి తీసుకెళ్ళారు.
ఆ.
ఫోన్ తీరా నువ్వేం చేస్తావని.
ఎవరు?
ఆ సిఐ గారు.